నైట్ 11 గంటలకు పోయినా అన్న, ఉదయం 3 అయింది. అమ్మతోడు ప్రభాస్ అన్న కోసం వెయిటింగ్ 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 చూసి అమ్మతోడు నేను నిజంగా చెప్తున్నా ప్రభాస్ అన్న గురించి. కాకపోతే ఈ ఈ ఈ సినిమాలో రాజాసాబ్ సినిమాలో ఫస్ట్ హాఫ్ మొత్తం సినిమా మైకంలో మునగాలని ఆయన చాలా ట్రై చేసిండు, కానీ ఏం ఆయన పండించలేకపోయాడు. కామెడీ మాత్రం ప్రభాస్ అన్న వస్తే ఒక లెవెల్ ఉంటుంది, కొద్దిగా బాగుంటుంది.
సినిమా బాగాలేదన్నారన్న.
అంటే ఫస్ట్ హాఫ్ మొత్తం దెంగింది, ఫస్ట్ హాఫ్ దెంగింది. లాస్ట్ 30 మినిట్స్ కోసమే సినిమాకి వెళ్ళే వాళ్ళు వెళ్ళాలి. అదేవిధంగా క్లైమాక్స్ దంగ కొట్టిండు క్లైమాక్స్. అదేవిధంగా పాటలు ఉన్నాయి కదా, పాటలు కొద్దిగా బాగానే అనిపించినా అంతగా మెప్పించలే. బీజిఎమ్స్ తమన్ గారి బీజిఎం చాలా బాగుంది. ఆయన ఈ సినిమాలో తప్పు లేదు కాబట్టి ఆయన కూడా మ్యూజిక్ కూడా అంత న్యాయం చేయలేకపోయినా నాకు.
ఆ చుట్ట తాగే సీన్ మధ్యలో కట్ చేశారు కదా, ఎట్లా
ఆ కట్ చేసిన ఇందులో భయం పడతారు, అది దయ్యాలకు సంబంధించిన సీన్ అని చాలా మంది భయపడతారు అంటారు. కానీ నేనైతే ఎక్కడ భయం అనిపించలే, ఒక చిన్నపిల్లలు కూడా భయపడాడు. ఇందులో ముఖ్యంగా మారుతి గారు ఈ సినిమాని ఒక ప్యాన్ ఇండియా ఒక వజ్రం లాంటి హీరో దొరికిండు. ఎవరికి? మన మారుతి గారికి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో తొందరపాటులో పెద్ద సినిమా తీద్దాం అనుకుంటు, కానీ లాస్ట్కు ఆయన ప్రభాస్ అన్నని హ్యాండిల్ చేయలేకపోయాడు.
ఫస్ట్ చూపించిన టీజర్ ట్రైలర్ లో ఉన్న ఫుటేజ్ ఏది లేదంట.
అది ఏం లేదు అమ్మ తోడు, నేను ఆ ఫుటేజ్తోనే పోయినా అన్న, 1000 రూపాయలు పెట్టిపోయినా ఏం లేదన్న. అవన్నీ ఇట్లా ఆ డైలాగులు ఏం లేవు. ఆ డైలాగ్ చూస్తే గూప్సం వస్తుంది, అరే ఏడుకో పోతుంది రా భయ్ ప్రభాస్ అన్న ప్యాన్ వరల్డ్ అయిపోతాడు అనుకున్నా, కానీ ఏం లేదు భయ్య, ఆగం చేసిండు సినిమా.
అంటే మారుతి మైనస్ ఆ సినిమాకి.
నేను 100% మారుతి మైనస్, 100% మారుతి మైనస్. ఆయన సినిమా ఏదో అంటే మారుతి అనే డైరెక్టర్ చాలా మంచి director, story writer, lyric writer, మంచిగా తీస్తాడు ఆయన, నాకు తెలుసు ఆయన విషయం. కానీ కాకపోతే ఈ సినిమాలో పెద్ద హీరోలు పెద్ద టెక్నీషియన్ రాగానే తడబడ్డాడు అని అనిపించింది నాకైతే. ఈ సినిమాకి వెళ్ళాలంటే లాస్ట్ 30 మినిట్స్ మాత్రమే వెళ్ళాలి ఈ సినిమాకి.
బ్రో ఇప్పుడు నాచి నాచి సాంగ్ హిందీలో యాజ్ పెట్టేశారు కదా, తెలుగు ఆడియన్స్ ని గ్రాంటెడ్ గా తీసుకున్నారు అనుకోవాలా?
అంటే అందగాలే.
ఇప్పుడు ఇందులో నాచి నాచి సాంగ్ ఉంది కదా, హిందీ సాంగ్ హిందీలోనే పెట్టారు, తెలుగులో పెట్టలేదు కదా.
అవునవును, అంటే కొద్దిగా లిప్ మూవ్మెంట్ అవి ఇవి మ్యాచ్ కాలేదనుకుంటా, టెక్నికల్ ఇష్యూ వల్ల పెట్టవచ్చు నాకు తెలిసి. కానీ అది కూడా నాకు హిందీలో బాగానే అనిపించింది సాంగ్ బాగానే. కానీ హీరోలు ముగ్గురు హీరోలు పెట్టినావు, ఎందుకు పెట్టినావు? పైసలు బొక్క. ఎందుకు వచ్చిర్రు, ఎందుకు పోయారు? ఇక్కడ కామెడీ అదే ఎక్కడ అది చేయాలి. అసలు నాకైతే ఫస్ట్ టైం నచ్చలే బ్రదర్, నిజంగా చెప్తున్నా. అదేవిధంగా వైట్ షాట్లు చూసుకొని మొత్తం డూప్ ప్రభాస్ లాగా అనిపించాయి వైట్ షాట్లు. క్లోజ్లో మాత్రం ప్రభాస్ అన్న యాక్టింగ్ సూపర్.
ముసలి ఫైట్ ఎలా ఉంది?
ఇక చెప్తా చూడు, అది ఫైట్లు అయితే సూపర్ ఉంది అన్న, ఫైట్లు సూపర్, అంతా బాగుంది. ప్రభాస్ అన్న ఏడా కనిపిస్తే ఆడ జబర్దస్త్ ఉన్నాయి, మిగతా అన్ని తగ్గిపోయి.
ఇప్పుడు రాజాసాబ్కి పార్ట్ 2 ఉందంట కదా, అవసరమా?
నేను వద్దు, నేను దండం పెడతా, నీ కాలు మోకుతా అన్న. మా ప్రభాస్ అన్న నీ ఒక పేరుంది, ఒక పాన్ వరల్డ్ పాన్ ఇండియాలో ఒక పేరుంది, ఆ పేరుని మారుతి నీకు దండం పెడతా, నువ్వు హ్యాండిల్ చేయవు, దయచేసి దాన్ని.